మీ పేరు?
నా పేరు జీవి సుబ్రహ్మణ్యం, కడప జిల్లా వాసి.
ఓకే.
నేను హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఏం చేస్తారు? ఓకే. సార్, ఏం సార్ కడప జిల్లానే అని చెప్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అక్కడి నుంచి గెలిచి, పులివెందుల నుంచి గెలిచి ఈరోజు ముఖ్యమంత్రిగా వచ్చారు. 5 ఏళ్ళు అవుతుంది కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఆయన పరిపాలన, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి మొదట పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మేము జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూనే ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ కుటుంబం 40 సంవత్సరాలుగా రాజకీయంలో ఉంది, కడప అభివృద్ధి చెందలేదు. కడప అభివృద్ధి చేయించలేని వాళ్ళు ఈ రాష్ట్రానికి ఏం చేస్తారని ఒక ఆలోచన మాకు. కానీ మొదటి నుంచి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ తన వ్యక్తిగత అవసరాల కోసం పెట్టుకున్నాడు తప్ప అతను ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన అతనికి లేదు.
అదే.
అతని పార్టీని పెట్టి ప్రజలను మభ్యపెట్టి అతని అవసరాలు, అతని వ్యాపారం, అతని ఆదాయము అతని కోసం చేసుకున్నాడు. దీనికోసం ఎంతమందినైనా చంపడానికైనా, ఎంతమందిని నాశనం చేయడానికైనా, రాష్ట్రం నాశనమైనా దేశం నాశనమైనా ఒక్క క్షణం కూడా ఆలోచించే అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు.
అంటే ఈరోజు ప్రజా సంక్షేమ నా లక్ష్యం అంటూ కూడా బటన్ నొక్కుతున్నానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ప్రజా సంక్షేమంతో మోసం, ప్రజా సంక్షేమంతో మోసం. సంక్షేమం అనేది రాజకీయం పుట్టినప్పటి నుంచి, ప్రజాస్వామ్యం వచ్చినప్పటి నుంచి సంక్షేమం జరుగుతూనే ఉంది. ప్రత్యేకంగా ఈయన వచ్చి సంక్షేమం చేసింది ఏమీ లేదు. పేరు మార్చి సొంత పేరుతో డబ్బాలు కొట్టుకుంటూ ఉన్న విగ్రహాలు తొలగించి కొత్తగా ఓపెన్ చేసి పేర్లు రాసుకుంటూ సర్కిల్ను మాఫీ చేసి కొత్త సర్కిల్ వేసి పేర్లు రాసుకుంటూ ఇతని ఒక బ్రాండ్ వేసుకుంటూ ఇతని బ్రాండ్ కోసమే పని చేస్తూ ఉన్నాడు తప్ప ఇతను ఏ ఒక్కటి కూడా ప్రజా అవసరాలకు, ప్రజా సంక్షేమానికి పని చేయలేదు. ఒక అనామకులుగా, అభాగ్యులుగా ఉన్న పేదల్ని లక్ష్యంగా చేసి సంక్షేమం పేరుతో వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళు మోసగిస్తూ ఉండి సంక్షేమం అని చెప్తున్నాడు.
సార్, అంటే ఈరోజు ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చారు 2023 అని చెప్పేసి. దాదాపు ప్రజలు ఎవరు కూడా కష్టపడకుండా కోర్టుల చుట్టూ రోజులు పడి తిరగకుండా అని చెప్పేసి ఆర్డీఓతోనే పని అయిపోతుంది మీ భూ సమస్యలు అని చెప్పేసి ఇలాంటి యాక్ట్ తీసుకొచ్చారు కదా.
అలాంటి చట్టము రాజ్యాంగ పరిధిలో చెల్లుబాటు కాదు. కానీ చట్టం అమల్లోకి రాలేదు అంటూ దొంగచాటుగా అమలు చేస్తున్నా అని చెప్తున్నాడు. ఎక్కడా చట్టం అమల్లోకి రాదు. ఒకవేళ అమల్లోకి వచ్చినా అది చెల్లుబాటు కాదు. చట్టంలో ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలు, ఆలోచనలు ఏ విధంగా కూడా రాజ్యాంగానికి అనుకూలంగా లేవు. ఒకరి హక్కులు హరించే హక్కు ఏ చట్టానికి, ఏ ఒక్క అసెంబ్లీకి, ఏ ఒక్క ముఖ్యమంత్రికి ఎవరికీ లేదు. అలాంటి చట్టాలను చేసి మభ్యపెట్టి అజమాయిషీ చేసి దౌర్జన్యం చేసి ఆక్రమణ చేసుకోవడానికి చేస్తున్న పన్నాగం ఇది.
అంటే ఈరోజు సచివాలయం కూడా తాకట్టు పెట్టారని తెలుస్తుంది, ఎలా అనిపిస్తుంది సార్ అసలు, ఏం చెప్తారు?
సచివాలయం తాకట్టు పెట్టడం అంటే సచివాలయం కట్టింది నేను కాదు, రాజధాని నిర్మించింది నేను కాదు, ఎవరో కట్టిన దాన్ని ఎవరో వచ్చి ప్రజావేదికను కూల్చిన ముఖ్యమంత్రి ఈరోజు అమ్ముకోవడానికి మాత్రము ఈయన ముఖ్యమంత్రి. ఆ రోజు ప్రజావేదిక ఆ విధంగా ఏరే వాళ్ళకి ఇచ్చి ఉంటే ఈరోజు డబ్బులు వచ్చి ఉండేవి కదా. అది ప్రజావేదిక పనికి రాలేదా? అది దానికి ఖర్చు పెట్టలేదా? డబ్బులు కాదా? ఆ రోజు దాన్ని ఆదాయం కోసం చూడలేదా? ఎందుకు కూల్చాల్సి వచ్చింది? ఈరోజు అసెంబ్లీని తాకట్టు పెట్టడానికి అతనికి నైతిక హక్కు లేదు. అందులో ఉండి నువ్వు ఒక గవర్నమెంట్ ఉద్యోగి అంటే గవర్నమెంట్ ఉద్యోగితో సమాన ముఖ్యమంత్రి కూడా. ఒక ఉద్యోగికి ఒక ఆఫీస్ అప్పచెప్తే ఆ ఆఫీసులో పనిచేసే దానికి మాత్రమే అర్హత ఉంటుంది, హక్కు ఉంటుంది. అంతేగాని నా సీటు నేను తాకట్టు పెడుతున్నానంటే అది వాళ్ళ అమాయకత్వానికి, అజ్ఞానానికి నిదర్శనం.
అదే. సార్, అంటే ఇప్పటికే వందల కోట్లు అప్పులు చేశారని చెప్పి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
వందల కోట్లు కాదండి, వేల కోట్లు అప్పులు చేస్తున్నాడు. వందల కోట్లు కాదు, లక్షల కోట్లు కూడా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఏ ఒక్కరూ బాగుపడాలనే ఆలోచన లేదు. బ్రిటిష్ వాళ్ళకంటే దారుణంగా వాళ్ళన్న ప్రజలు సేవ చేసే వాళ్లకు, మంచి వాళ్లకు స్థానం కల్పించారు బ్రిటిష్ వాళ్ళు. ఏది మంచి ఆలోచన, మంచి మనసుతో. కానీ అలాంటి మంచి ఆలోచన, మంచి మనసు ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎంతసేపు ప్రజల శవాల మీద పేలాలు ఏరుకొని బ్రతకాలా, నేనే ఒక్కనే బతకాలి అనే కుంచిత స్వభావము ఏ ఒక్కడు ప్రజాస్వామ్యంలో. ఇది సమాజం అనేది సోషల్ యాక్టివిటీస్ అంటే ఒకరి మీద ఒకరు ఆధారపడి బతకాల్సిన సమాజాన్ని నేను ఒక్కడనే బతుకుతానని చెప్పడంలో జంతువు కంటే హీనమైన వాడు.
అదే. అంటే ఇక్కడ సవాళ్ళు చేస్తున్నారు ఈరోజు సిద్ధం సభలు పెట్టి దాదాపు నేనే గెలుస్తాను 175 అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు సార్?
అది 175 కాదండి, 175 గెలుస్తామని ప్రజాస్వామ్యం ఏర్పడినప్పటి నుంచి ఎవరు చెప్పలేదు. అది ఎవరు నియంతృత్తులు చెప్పారు, నియంతృత్వ రాజులు చెప్పారు. ఎవరు నా దగ్గర పోటీ చేయకూడదు, నేను ఒక్కనే రాజుని, నేను ఒక్కనే వెలుబడి చేయాలి, నాకు ప్రతిపక్షము ఎవరు ఎదిరించే వాళ్ళు ఎవరు ఉండకూడదని. అంటే ఈయన చెప్పేది 175 అక్కడికి వస్తుంది తప్ప ప్రజాస్వామ్యంలో ఏ ఒక్క నాయకుడు, ఎంత పెద్ద నాయకుడు, ఈ దేశంలో వెళ్ళిన ఎంత పెద్ద నాయకుడు కూడా మంచి చేసిపోయారు. వాళ్ళు ప్రజాస్వామ్యంగా పరిపాలించిపోయారు. వాళ్ళు ఎప్పుడు కూడా నీకు 100కి 100 100% మాదే అని ఎక్కడా చెప్పలేదు, ఎప్పుడూ రాలేదు. అలాంటి చరిత్ర కలిగిన ఈ దేశంలో ఈ విధంగా చెప్తున్నాడంటే అది వంచన కాదా, మోసం కాదా? అతను ఎప్పుడు కూడా అడుగు ఇది నేను ఇది ఆ వేసిన అడుగు తప్పు వెనక్కి తీయను, మాట తప్పను మడిమి తిప్పను అంటాడు కదా. మాట తప్పను మడిమి తిప్పను అనేది ఒక కొటేషన్ మాత్రమే. అతని చరిత్రకు అది వర్తించదు, అతని చరిత్రకు అది వర్తించదు.
అదే.
అతని చరిత్ర అంతా కూడా మోసం, దౌర్జన్యం, అనాగరికంగా అనాగరిక పరిపాలనే అతని ఆశయం.
అంటే ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది? ఈసారి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఏం చెప్తారు?
మూడు పార్టీలు కలిసి వస్తుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. మూడు పార్టీలు కూడా ప్రజాస్వామ్యయుతంగా కలిశాయి, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలిస్తూ ఉంటున్నాయి. వాళ్ళెవరు కూడా మేము 175 గెలుస్తామని చెప్పలేదు, వాళ్ళు ఎక్కడ హామీ ఇవ్వలేదు. కానీ మాకు మెజారిటీ వస్తుంది, మేము ప్రజా పరిపాలన చేస్తాము, ప్రజల అవసరాలు తీరుస్తామని చెప్తున్నారు. అది ప్రజాస్వామ్య విధానం. దాన్ని పాటించాల్సిన అవసరం ప్రతి పార్టీకి, ప్రతి వ్యక్తికి అవసరం ఉంది.